చూద్దాం.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యతను బట్టి మిమ్మల్ని బతిమలాడుకొనుచున్నాను.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి. దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బ్రతిమలాడుచున్నాను బ్రతిమలాడుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది, ఇట్టి సేవ మీకు యుక్తమైనది అంటున్నాడు.
యుక్తమైనది.
రెండవ విషయంలో, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి మరి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
మీరు ఈ లోకపు మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునైన దేవుని చిత్తమే చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
చాలా మంచి వాక్యం అక్కడ మనకు కనిపిస్తుంది. ఈ లోక మర్యాదను అనుసరింపక, ఈ లోక ముసుగు మనం వేసుకోక, అపవాది వేసే వలలలో మనం పడక, అపవాది తలంపులలో మనకు ఉండక, మన తల వేరే, మన ఆలోచనలు వేరే, దేవుని ఆలోచనలు వేరే. అందుకే ఇక్కడ మాట అంటున్నాడు, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించండి, పరీక్షించండి, పరీక్షించండి అంటున్నాడు.
దేవుని చిత్తం.
నూతన మగుటకు రూపాంతరము, మీ మనసు రూపాంతరము పొందాలి. ఏం పొందాలి? మీ మనసు రూపాంతరం పొందాలి. మన మనసు రూపాంతరము చెందకుండా నేను వాక్యంలో ఉన్నా, ప్రార్థనలో ఉన్నా, సహవాసంలో ఉన్నానని మనము చెప్పుకుంటూ పోతా ఉంటే కుదరదు, కుదరదు. అందుకే మన భక్తి జీవితము ఎవరి ఎదుట ఉన్నది అని చెప్పాను ఇందాక, దేవుని ఎదుట ఉన్నది, దేవుని ఎదుట ఉన్నది. మన ముందు దేవుడు ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు, వాక్యం ఉన్నది మన ముందు. వాక్యము ప్రతి నిత్యము మనము బైబిల్ మనది మన రోజు గడుస్తుంది, మన రోజు ప్రారంభమైందంటే బైబిల్ గ్రంథం మనం పట్టుకుంటున్నాం. ఏదో నామకార్థంగా మనం పట్టుకొని ఉండడం కాదు. చదువుతున్న ప్రతి లేఖనము, ధ్యానిస్తున్న ప్రతి ఒక్క అధ్యాయము, ఆ యొక్క ధ్యానములో, ఆ చదువుతున్న ఆ యొక్క వాక్యములో మనల్ని మనం చూసుకోవాలి. అలా మనం ప్రవర్తించాలి. అలా ప్రవర్తించకుండా ఏదో దినచర్యగా మన వాక్యం చదివాం, దినచర్యగా అయిపోయింది, దినచర్యగా మన యొక్క రోజు ముగిచింది అని అంటే కుదరదు, కుదరదు. తిరిగి మనం లోకములోకి వెళ్ళిపోతే లోక మర్యాదలు అనుసరించుకుంటూ వెళ్ళకూడదు. లోకము కొంతవరకే కదా, కొంతవరకు. మన ఆయుష్ భూమి మీద డెబ్బై సంవత్సరములు అధిక బలం ఉన్న ఎడల ఎనిమిది సంవత్సరములు అవి ముగిసాయి అని అంటే లేదు, దేవుని కృపలో మన లెక్క దినము పూర్తయిపోయిన వెంటనే ముగిసాయి అని అంటే మనం వెళ్ళిపోవలసిన వారు. అది చిన్న కానీ పెద్ద కానీ మధ్య వయస్కుల వాళ్ళు కానీ ఎవరైనా కానీ కొంత పీరియడ్ దేవుడు తన యొక్క జీవ గ్రంథంలో గ్రంథములలో రాయేసేస్తున్నాడు కదా.
రాసేసి. కనుకనే మన యొక్క పరిపూర్ణమైన జీవితం అంతా దేవునికి తెలుసు. అందుకే మీ జీవితం అంతా నాకు తెలుసు. ఎక్కడ మీరు పడిపోతున్నారో, ఎక్కడ మీరు లోకం వైపు చూస్తున్నారో, ఎక్కడ మీరు తప్పటడుగులు వేస్తున్నారో, ఎక్కడ మీరు మోసపోతున్నారో, ఎక్కడ మీరు అపవాదికి చోటిస్తున్నారో, ఇదిగో మీరు అలా ఉండకుండడానికి నేను వాక్యమును మీ ఎదుటకి సంఘములలో నీ నా యొక్క ఆత్మల ద్వారా మీకు నేను తెలియపరుస్తున్నాను, నేను మీకు తెలియపరుస్తున్నాను అంటున్నాను. అనుసరిద్దామా? ఎవరిని అనుసరిద్దాం మనం? అపవాది యొక్క ఆలోచనలు, లోక మర్యాదన లేదు. దేవుని వాక్యాన్ని, దేవుని పరిశుద్ధతన, నిత్య రాజ్యమున మనం దేని బట్టి మనం అనుసరిస్తాం? దేని బట్టి మనం అనుసరిస్తాం? ప్రియ దేవుని జనాంగమా, ప్రియ దేవుని నేస్తమా, దేవుని పిల్లలుగా పిలువబడుతున్న సంగమా, ఈ రోజు దేవుడితోనే, దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు, నాతోనే మాట్లాడుతున్నాడు. ఏదో నేను చెప్పాను వెళ్ళిపోయానని కాదు, మీరు విన్నారు వెళ్ళిపోయారని కాదు. మనం నేర్చుకుంటున్న, వింటున్న ప్రతి ఒక్క అంశము, ప్రతి మాట కూడా మన హృదయంలో నాటబడాలి, సాత్వికముతో నాటబడాలి, ధన్యతతో ధన్యతలో మనం నిలబడాలి. దివారాత్రములు దేవుని యొక్క వాక్యము ధ్యానించేవాడు ఎలాంటి వాడై ఉన్నాడు? ధన్యుడు, ధన్యుడు, ధన్యుడు అంటున్నాడు. ధన్యుడు. ధన్యులుగా మనం పిలువబడతామండి, ధన్యులుగా మనం ఆశీర్వదింపబడతాం, ధన్యులుగా మనం దీవింపబడతాం. గడిచిన దినాల నుండి ఇంతవరకు మనం ధన్యత కలిగిన జీవితంలోనే ఉన్నాం, ఆశీర్వదింపబడిన వారంగానే ఉన్నాం. కానీ ఇక ముందు కూడా మనము ఆశీర్వాదానికి ఇంకా వారసులం అవ్వాలి. ఆయన ఇచ్చిన ఆశీర్వాదాన్ని, ధన్యతను మనము పోగొట్టుకోకూడదు అనే వాక్యం సెలవిస్తున్నాడు. దేవుని చిత్తమేందో మీరు తెలుసుకోండి, మరి ఆయన వైపు తిరగండి అని అంటున్నాడు. చూడండి, పేతురు రాసిన మొదటి పత్రికలో రెండవ అధ్యాయము మరి పదకొండవ వచనం కూడా మనం ధ్యానం చేద్దామండి. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనము.
ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులై ఉన్నారు కనుక ఆత్మకు విరోధముగా పోరాడు పోరాడు శరీరములను విసర్జించి విసర్జించి
ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులనై ఉన్నారు కనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించుడి. చూడండి, చక్కటి మాటని ఇక్కడ చెప్తున్నాడు. ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులనై ఉన్నారు. ఈ లోకంలో మనం యాత్రికులుగానే ఉన్నాం, పరదేశులుగా ఉన్నాం, యాత్రికులుగానే ఉన్నాం, పరదేశులుగానే ఉన్నాం. మన యాత్ర ముగించే సమయం దగ్గర పడుతుంది, దేవుడు వచ్చే సమయం దగ్గర పడుతుంది కదా. దేవుడు వచ్చే సమయం దగ్గర పడుతుంది, మన యాత్ర ముగించే సమయం కూడా దగ్గర పడుతుంది. కానీ మన ఆత్మీయమైన జీవితము ఎప్పుడు నిలిచింది. చనిపోయిన తర్వాత వాళ్ళ క్రియలే వాళ్ళ వెంట వెళ్ళును.
వాళ్ళ క్రియలే వాళ్ళ వెంట వచ్చింది. వాళ్ళ క్రియలు బట్టి వాళ్ళకి తీర్పు తీర్చబడును అంటున్నాడు. వాళ్ళ క్రియలు బట్టి వాళ్ళకి తీర్పు తీర్చబడును. అవి మంచివే కానీ చెడ్డవే కానీ మరి ఏదైనా సరే వాళ్ళ క్రియలు బట్టి తీర్పు వస్తుంది. అయితే మన క్రియలు విధవరాండ్రుల పట్ల మనం ఒక బాధ్యత కలిగి ఉందాం, దిక్కులేని పిల్లల పట్ల ఒక బాధ్యతలు కలిగి ఉందాం, సంఘం పట్ల ఒక బాధ్యత కలిగి ఉంటాం, బయట తల్లి మన యొక్క తల్లిదండ్రుల పట్ల ఒక బాధ్యతలు కలిగి ఉంటాం, అలాగే అనేకమైన మంచి కార్యాల పట్ల కూడా ఒక బాధ్యత కలిగి ఉంటాం. మనకిచ్చిన ధన్యత అదే, ధన్యత అదే. ఆ ధన్యతలో మనం కొనసాగించుకుందామండి. చూడండి, తొమ్మిదవ వచనంలో అక్కడ ఒక మాట అంటున్నాడు,
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయుచు నిమిత్తము ఏర్పరచబడిన వంశములో రాజులైన యాజక సమూహముగా పరిశుద్ధ జనమును దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు.
పిలిచిన గుణాతిశయములను ఏర్పరచబడిన రాజులైన యాజక పరిశుద్ధ జనమును దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు.
ఎవరు ప్రజలనై ఉన్నారు? దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు. ఆయన క్రియలు గొప్పవి కదా కదా. విధవరాండ్ల పట్ల ఒక బాధ్యత కలిగాడు కదా, దిక్కులైన పిల్లల పట్ల ఒక బాధ్యత కలిగినాడు. ఆయన పిల్లలు యెరూషలేములో ఉన్న ఆయన పిల్లల పట్ల ఒక బాధ్యతలు కలిగినాడు. మనందరి పట్ల కూడా ఒక బాధ్యత కలిగి ఉన్నాడు దేవుడు. ఆయన సొత్తైన ప్రజలము అంటున్నాడు. ఆయన సొత్తైన ప్రజలము అంటున్నాడు. ఒకప్పుడు అయితే మీరు చీకటిలో నుండి, అమ్మా చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన ఆశ్చర్యకరమైన వెలుగు. ఈ వెలుగు నార్మలే, ఈ లైట్లలో ఉన్న వెలుగు నార్మలే, కానీ దీనికి మించిన ఆశ్చర్యకరమైన వెలుగు, దీనికి మించిన ఆశ్చర్యకరమైన వెలుగు, అది ఆశ్చర్యం. ఆమె ఆయనలో ఉన్న ఒక వెలుగు ఆశ్చర్యం. ఆ ఆశ్చర్యకరమైన వెలుగులోకి మనల్ని పిలిచాడు. ఆయనకు ఒక వెలుగు, మనకు ఒక వెలుగు. ఆ వెలుగునిచ్చాడా లేదా బైబిల్ గ్రంథంలో? ఎవరికి ఇచ్చారు మొదటగా? అవ్వ ఆదాముకి ఇచ్చాడు. అవ్వ ఆదాముకి ఇచ్చాడు. కానీ ఆ మహిమను వాళ్ళు ఏం చేశారు? ఆ వెలుగుని పోగొట్టుకున్నారు. అందుకే తినకూడని పండు తిన్నారు. మొదటగా చెప్పింది ఆదాముకే ఆజ్ఞ ఇచ్చాడు. తన భార్యకు చెప్పలే, ఆమె పోయి అపవాది యొక్క మాటలకి లోబడింది. ఆ మాటలకు లోబడి ఆ పండు తిన్నది. ఆ పండు తిన్న తన భర్తకి ఇచ్చింది. వాళ్ళిద్దరూ పోయి ఎక్కడ దాక్కున్నారు? వెలుగును పోగొట్టుకొని చెట్ల చాటున వెళ్ళి దాక్కున్నారు. దేవుడు పిలుస్తున్నాడు, అదా అబ్రా అదాం ఎక్కడున్నావు? అదాం ఎక్కడున్నావు? ఇదిగో నేను చెట్ల చాటున నేను ఉన్నాను. ఎందుకు ఉండాల్సిన పరిస్థితి వచ్చింది? దేవుని ఆజ్ఞను మీరేదు. దేవుని ఆజ్ఞను మీరే ఆ ఆజ్ఞను మనం మీరకూడదు. ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనం వచ్చేప్పుడు దేవుని ఆజ్ఞను మనం మీరకూడదు. దేవుని వాక్యమును మనం మీరకూడదు. మనం మీరి మన హద్దులు దాటి మనం ముందుకు వెళ్ళకూడదు.
ఇంటికి హద్దులు వేసుకుంటాం. ఇది మా హద్దు. ఒక్క అడుగు తీసుకున్నా లేదా అర అడుగు తీసుకున్నా పావు అడుగు తీసుకున్నా ఎంత యుద్ధానికి మనం వెళ్తాం. ఏ ఇది మాది, ఎందుకు మాట్లాడతాం, ఇది మాది అని అంటాం. మనమేం వేసుకొని వెళ్ళేది లేదు, అయినా కూడా పోరాడతాం. మా తర్వాత మా బిడ్డలు అనుభవిస్తారు, వాళ్ళ తర్వాత వాళ్ళ బిడ్డలు అనుభవిస్తారు. ఆస్తి అని అంటే అది చిరచిరాలకి తరతరాలకి అలా నిలుచుండిపోయేదానికి మనం ఎంత పోరాడతాం కదా. అంతే దేవుని యొక్క రాజ్యము మనల్ని స్వతంత్రించుకోమంటున్నాడు. ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని ప్రభు నడిపించాడు. ఆ వెలుగులోకి మనం వచ్చిన తర్వాత ఇంకాను మనం చీకటిని వెతుక్కుంటే ఎట్లా, ఇంకాను మనం లోకమును వెతుక్కుంటే ఎట్లా కదా? ఏమ్మా ఎవరు ఎత్తుకున్నారు, ఏమ్మా ఎవరు వెళ్ళిపోతున్నారు అని తిరిగి నన్ను మీరు రిటర్న్ క్వశ్చన్ వేయచ్చు. కానీ వెళ్ళకూడదు, మళ్ళీ తిరగకూడదు, మళ్ళీ అలా ఉండకూడదు, మళ్ళీ మనము జారిపోకూడదు. మనకున్న భక్తి జీవితము, మనకున్న విశ్వాసము, మనకిచ్చిన వాక్యము, మనం విన్న వాక్యమును, మనం అంగీకరింపబడిన వాక్యము, మనం నాటబడిన ప్రజలుగా, దేవునికి సొత్తైన ప్రజలుగా మనం ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో మనం చనిపోయేంత వరకు ఒక తీర్మానం కలిగి ఉండాలి. ఆశ్చర్యకరమైన వెలుగు చీకటిలో నుండి మనల్ని పిలుచుకున్నాడు. చీకటిలో నుండి దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. ఆయన గుణాతిశయములను ప్రచురము చేయి నిమిత్తము ఏర్పరచబడిన వంశము, ఏర్పరచబడిన వంశం. మా వంశానికి ఒక పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. మా వంశం అంటే పేరు, మా వంశం అంటే గడగడలాడతారు, మా వంశం అంటే భయపడతారు, మా వంశం అంటే త్యాగం చేసే వంశం, మా వంశం అంటే మంచి వంశం అని మనము చాలా చెప్పుకుంటాం మన వంశాలు. కానీ దేవుని వంశం మన అన్ని వంశాల కన్నా చాలా గొప్పది. ఆయన వంశంలోకి దేవుడు మనల్ని పిలిచాడు. ఆయన వంశంలోకి దేవుడు మనల్ని పిలిచాడు. అబ్రహాము సంతానంలోకి మనల్ని పిలిచాడు. అబ్రహాము ఒకప్పుడు అన్యుడుగానే ఉన్నాడు. అబ్రహాము చెక్కబడిన ప్రతిమలుగా ఉన్న ప్రతిమలు చేశాడు. కానీ ప్రతిమలకి ఆయన మ్రొక్కలేదు. దేవుని స్వరాన్ని విన్నాడు. దేవుని స్వరాన్ని బట్టి ఆయన నడిచాడు. ఆశీర్వదింపబడిన వాడు. నక్షత్రముల వలె సంతానం చేస్తానన్నాడు కదా, ఇసుక వలె సంతానం చేస్తానన్నాడు. ఈ రోజు మనమందరం కూడాను ఆయన సంతానంలోకి మనం చేర్చబడ్డాం. ఎవరి సంతానంలోకి? దేవుని సంతానం, అబ్రహాము సంతానం. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా లెక్కబడింది. ఆయన ఏ వంశములకు అబ్రహాము చేర్చబడ్డాడు? ఇస్సాకు ఏ వంశములకి చేర్చబడ్డాడు కదా? యాకోబు ఏ వంశములకి చేర్చబడ్డాడు? యోసేపు, వీళ్ళంతా ఎవరిని బట్టి వెంబడించారు? దేవుని వెంబడించారు. దేవుని స్వరాన్ని విన్నారు. దేవుని ఆజ్ఞలను అతిక్రమింపకుండా, విడిచిపెట్టకుండా దేవుని వెంబడించి దేవుని వాక్యంలో నడిచారు.
అంతమంది కాల్బలం నడిచారు ఐగుప్తు దేశం నుండి కదా, ఎర్ర సముద్రమును దాటి నడిచారు. ఎందుకోసం? దేనికోసం? పాలు తేనెలు ప్రవహించు దేశంలోకి ప్రవేశించాలి. చేరిన వారు ఎంతమంది? ఇద్దరే, ఇద్దరే. కానీ ఇంతమంది మనం దేవుని సన్నిధిలో ఉన్నాం. అంతమంది దేవుని సన్నిధిలో రేపు అందరూ ఎత్తబడే జనాంగంలో ఉంటారు. ఆయన మూడో ఆకాశంలో, మధ్య ఆకాశంలోకి వస్తారు. చనిపోయిన వారు లేపబడతారు కదా, ఆయనతో చేర్చబడతారు. బ్రతుకున్న వారు ఎత్తబడతారు. అందుకే ఇద్దరు పొలంలో పనిచేస్తారు, ఒకరు విడవబడతారు, ఒకరు ఎత్తబడతారు. మంచం మీద ఇద్దరు ఉంటారు, పడు పడుకో, ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడవబడతారు కదండి. దేవుని జనాంగం ఆలోచన చేయండి. సమయములు, రోజులు, దినాలు గడుస్తున్నాయి. మన భక్తి జీవితం ఎలా ఉంది, మన క్రియలు ఎలా ఉన్నాయి కదండి. మన ఆధ్యాత్మికమైన జీవితంలో ఫలభరితంగా మనము ఆశీర్వదింపబడి మనము ఎదగాలని దేవుడు ఎంతగానో ఇష్టపడుతున్నాడు. చేద్దామా? లాస్ట్గా ఒక వాక్యం నేను మీ ఎదుకు తీసుకొచ్చి నేను ముగిస్తాను. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదిహేను పదిహేడవ వచనం కూడా మనం చూద్దామండి. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదిహేను నుండి పదిహేడు వరకు.
ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి.
ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి.
ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు.
ఎవడైనను లోకమును ప్రేమించినయెడల తండ్రి ప్రేమ వానిలో నుండదు.
లోకములో ఉన్నదంతయు, అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు.
లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపడంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమే.
అవి లోక సంబంధమైనవి.
లోకము దాని ఆశయు గతించిపోవచ్చున్నవి, కానీ దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును.
లోకమును గతించిపోవచ్చున్నవి, కానీ దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును.
బండ మీద తన పునాది వేసుకున్నప్పుడు వరదొచ్చినా కదా, గాలి తుఫాన్లు వచ్చినా పడిపోతుంది. ఆ బండ కింద కింద బండకున్న కింద ఫౌండేషన్ చాలా గొప్పగా ఉంటుంది, గొప్పగా ఉంటుంది. ఎంత ఆలోచన ఎట్లాంటివి వచ్చినా కూడాను మరి స్ట్రాంగ్ గా నిలబడుతుంది, నిలబడుతుంది. ఎందుకు గ్రానైట్లు మనకి ఎందుకు తీసుకొస్తున్నారు? పెద్ద పెద్ద మిషన్లు పెట్టి అవి కోస్తే గాని అవి పగలవు కదా. శక్తి కొలది వాటిని పగల కొడితేనే కానీ అవి పగలవు. అంత స్ట్రాంగ్గా ఉంటాయి భౌతికమైన బండలు. కానీ క్రీస్తు అనే బండ మీద మనం ఉంటే ఇంకా ఎంత పునాది వేసుకొని ఉంటాం కదా, ఎంత పునాది వేసుకొని ఉంటాం, ఎంత స్ట్రాంగ్గా మనం నిలబడతాం, ఎంత బాగా మనం నిలుచుండగలుగుతాం.
అదే లోకంలో మనం ఉంటే కదా వెంటనే పడిపోతాం. అందుకే ఇక్కడ ఆ మాట అంటున్నాడు, ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ఏం చేయకూడదు అంటున్నాడు, ప్రేమింపకుడి, ప్రేమింపకుడి అంటున్నాడు. ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదంట. మన దే మన భక్తి జీవితం ఎవరి ఎదుట ఉన్నది? దేవుని ఎదుట. అది గుర్తుపెట్టుకోండి, మన భక్తి జీవితం దేవుని ఎదుట. ఇక్కడ కూడాను తండ్రి ప్రేమ వానిలో ఉండదు అంటున్నాడు. తండ్రి ప్రేమ వానిలో ఉండదు. మన భక్తి జీవితం దేవుని ఎదుట ఉన్నప్పుడు తండ్రి ప్రేమ మనలో ఉంటుంది. ఆ తండ్రి ప్రేమ మనలో ఉన్నప్పుడు మంచి కార్యములు మనం చేస్తాం. తల్లిదండ్రులు లేని పిల్లల పట్ల ఒక బాధ్యత, విధవరాళ్ళ పట్ల ఒక బాధ్యత, పరిచర్య చేసే పట్ల ఒక బాధ్యత, సేవ చేసే విషయంలో ఒక బాధ్యత, ఆ కుటుంబంలో అందరి విషయాలలో ఒక బాధ్యత, ఆత్మలను రక్షించేదానికి ఒక బాధ్యత. మనం రక్షింపబడుతున్నాం, మన కుటుంబంలో ఎవరు రక్షింపబడలేదు అని అంటే మనం కాముగా ఉంటే అది స్వార్థం, స్వార్థం. ధనవంతుడు లాజర్ జీవితం మనం తీసుకోవచ్చు కదా. ధనవంతుడు కాలిపోతూ, ఈ నరకంలో నేను కాలిపోతున్నానయ్యా, నాకు ఇంకా ఐదు మంది సహోదరులు ఉన్నారు, వాళ్ళని రక్షించుకోవడానికి నన్ను పంపు. ఎవరున్నారు అక్కడ భూమి మీద? మోషే శిష్యులు ఉన్నారు, మోషే ప్రవక్తలు. వాళ్ళు చెబుతారు, లాజరు విశ్వాసముతో ఉన్నాడు, దరిద్రుడుగా ఉన్నాడు, దిక్కులేని వాడుగా ఉన్నాడు, ఒకరు పెడితే తిని బ్రతికిన వాడుగా ఉన్నాడు, కుక్కలు కుంటలు నాకితే మరి అలాగా భరించుకుంటూ ఉన్నవాడు. కానీ విశ్వాసం ఎక్కడ కూడా లాజరు వదలలేదు, ఆ యొక్క దరిద్రుడు వదలలేదు, దరిద్రుడు వదలలేదు. ఆ విశ్వాసముతో గట్టిగా ఉన్నాడు. ఆ విశ్వాసములోనే ఉండి పేదరికమైన బాధైనా ఆ ఇబ్బంది అయినా అందరూ దూషిస్తున్నా, ఒరే వీడు అడుక్కున్నవాడా, ఎంగిలిస్తరాకులు తినినవాడా అని అన్నా కూడా అతనిలో ఏమున్నది? దేవుని ఆత్మ, దేవుని వాక్యం, దేవుని భక్తి జీవితం, విశ్వాసము అతనిలో ఉంది. ఏమో ఇంత భయంకరమైన పరిస్థితితో నేను అడుక్కొని తింటున్నాను కదా, ఇది అడిగే దీన్ని వదిలేసి నేను ఒక దొంగనవుతాను కదా, కదా దోచుకుంటాను కదా, ఇంకా అనేకమైన వాటిలలో నేను వెళ్తే నాకు డబ్బు వస్తుంది కదా అని అనుకోవచ్చు కదా. కానీ అనుకోలా, మాకు ఇదే కరెక్ట్, నాకు ఇదే చాలు అనుకున్నాడు. కానీ మరణించిన తర్వాత ఒక టైంకి ఏమయ్యాడు? ఏమయ్యాడు? అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు.
అతని జీవితం ఎక్కడా మరి వదులుకోలేదు. అబ్రహాము కూడా ఉన్నాడు. ధనవంతుడు నరకంలో పోయి పడిపోయాడు. నా శిష్యులు ఉన్నారయ్యా, నా బిడ్డలు ఉన్నారు, నా సహోదరులు ఉన్నారయ్యా అని నన్ను అడుగుతున్నా కూడాను మరి అతను ఏం చేశాడు? మోషే ప్రవక్తలు ఉన్నారు, మోషే శిష్యులు, వాళ్ళు వెళ్ళి ప్రకటిస్తారు. వాళ్ళలో దేవుని ప్రేమ ఉన్నది, మనలో కూడా దేవుని ప్రేమ ఉన్నది. అందుకే ఇక్కడ మనం ఏం చేయాలి? కొన్ని వదలాలి, కొన్ని మనం పొందుకోవాలి. కొన్ని వదలాలి. ఏమి వదలాలి? ఈ ఇక్కడ అంటున్నాడు పదహారు వచనంలో, లోకములో ఉన్నదంతయు నేత్రాశ, శరీరాశ, జీవపుడమును తండ్రి వలనవి పుట్టినవి కాదు. అవి వదిలేద్దాం మనం, అవి వదిలేద్దాం. తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవి. లోకము దాని ఆశ గతించుచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచు. నిలుద్దామా? నిరంతరము నిలుద్దామా కదా? ఆలోచన చేద్దామా? అయ్యా నేను నిలుస్తాను, నిరంతరము నేను నిలుస్తాను, నేను ఉంటాను. క్రీస్తు అనే బండ మీద సాత్వికముతో నా హృదయము నేను నిలుపుకుంటాను. దైవభక్తి కలిగిన జీవితంలో నేను ఉంటాను, బలపడతాను, ఎదుగుతాను. ఆశీర్వదింపబడిన జనాంగంగా నీ సన్నిధిలో తేజస్సు కలిగిన వెలుగులో, ఆశ్చర్యకరమైన వెలుగులో నీ సొత్తైన ప్రజలుగా నేను తీర్మానం చేసుకొని ఈ దినము నేను విన్న వాక్యమును నా హృదయంలో నాటబడిన జీవితంలో నేను ఉంటానని మనం ఒక తీర్మానం చేసుకొని మనము ముందుకెళ్దాం. దేవుని యొక్క వాక్యము ప్రభు దేవుడు దీవించునుగాక. అందరము తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకొని కానుక.